హాయ్ ఫ్రెండ్స్, అందరికీ ధన్యవాదములు. Welcome to our channel. YSR Cheyutha నాలుగో విడత పథకానికి సంబంధించిన 18,750 రూపాయలు ఏ జిల్లాలో మహిళలకు తొందరగా డబ్బులు అయితే పడతాయనేసి చాలామంది అడుగుతున్నారు. సో ఫ్రెండ్స్, ప్రతి ఒక్క జిల్లాల్లో మహిళలకు 14 రోజుల పాటు ఉదయం అవ్వచ్చు, మధ్యాహ్నం అవ్వచ్చు, సాయంత్రం అవ్వచ్చు, సోమవారం నుండి మీ యొక్క బ్యాంక్ అకౌంట్స్ అనేది మీరు చెక్ చేసుకోండి. ఎందుకంటే శుక్రవారం మహాశివరాత్రి సెలవు, శనివారం సెలవు, ఆదివారం సెలవు. ఈ 3 రోజులు బ్యాంకులకు సెలవు దినాలు కాబట్టి సోమవారం నుండి అయితే మీరు వైఎస్సార్ చేయూత పథకానికి సంబంధించిన 18,750 రూపాయలు అనేది మీ యొక్క బ్యాంక్ అకౌంట్స్కి 14 రోజుల పాటు ఏ సమయంలోని మీ బ్యాంక్ అకౌంట్స్కి జమ అవుతాయో తెలియదు. అర్హత పొంది అదేవిధంగా ఈకేవైసీ ఎవరైతే కంప్లీట్ చేసుకున్నారో కంప్లీట్గా. సో ఫ్రెండ్స్, నేనైతే మీకు ఎన్బిఎం పోర్టల్ యొక్క స్టేటస్ని అయితే మన ఛానల్లో అయితే నేను ఇవ్వడం జరిగింది వీడియోస్. మీకు డౌట్ ఉంటే ఒకసారి మీ పేరుని అయితే చెక్ చేసుకోండి. అదేవిధంగా ఈకేవైసీ కంప్లీట్ చేసుకున్న ప్రతి ఒక్క మహిళలకు, ప్రతి ఒక్క జిల్లాల్లో మహిళలకు 14 రోజుల పాటు వైఎస్సార్ చేయూత నాలుగో విడత పథకానికి సంబంధించిన నిధులు మీ యొక్క బ్యాంక్ అకౌంట్స్కి పడుతూనే ఉంటాయి. ఎవరు కూడా ఇబ్బంది పడవలసిన అవసరం అయితే ఏమీ లేదు. సో ఫ్రెండ్స్, ప్రతి ఒక్కరు కూడాను మీ యొక్క బ్యాంక్ అకౌంట్కి ఆధార్ లింకప్ అనేది కంపల్సరీగా చేసి ఉండాలి. మీకు ఒకవేళ తెలియకపోతే కామెంట్ చేయండి, నేనైతే వీడియో చేస్తాను. ఈ విధంగా లింకప్ చేసిన మహిళలకు మాత్రమే, ఆధార్ బ్యాంక్ అకౌంట్ మ్యాపింగ్ అయిన మహిళలకు మాత్రమే చేయూత డబ్బులు అనేది 18,750 రూపాయలు వారి యొక్క అకౌంట్స్కి అయితే పడతాయి. మంచి అప్డేట్తో కలుద్దాం. Bye friends, have a nice day.